Welcome back to our YouTube channel. అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మా చిన్న బాబు వచ్చి firstmilestone complete చేశాడు. అంటే బోర్లా పడ్డాడు ఈరోజే. సో నిన్న ఒక 2-3 డేస్ నుంచి ట్రై చేస్తున్నాడు. బట్ ఈరోజైతే ఫుల్గా పడిపోయాడు మార్నింగ్, ఎర్లీ మార్నింగే. సో బొబ్బట్లు వేస్తాం. నేను ఫస్ట్ నిక్కీ గాడికి ఇలా ఎప్పుడు చేయలేదు. అంటే ఫస్ట్ బర్త్డేస్ కొంచెం బాగా చేసాం, కానీ ఇట్లా బోర్ల పడ్డము, పడితే బొబ్బట్లు, గడప దాటితే గారెలు ఏం చేయలేదు. సో వీడికి అయినా నా కొంచెం చిన్ని ముచ్చట్లన్నీ తీర్చుకుందామని చెప్పేసి ఫస్ట్ ఈరోజు అంటే ఈరోజు బోర్ల పడ్డాడు కాబట్టి ఈరోజే చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. సడన్గా తీసుకున్న డిసిషన్ కదా, సో అందరికీ వీలు అవ్వదు కదా పిలిచినా రావడానికి అని చెప్పేసి అవన్నీ పిలవట్లేదు. అండ్ సో మా అమ్మ, మా తమ్ముడికి వాళ్ళకి డ్యూటీ ఉంది కాబట్టి మా తమ్ముడు కూడా రావట్లేదు. జస్ట్ ఈరోజు అయితే సుధీర్ అంటే మా మరిది వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉంది. సో వాళ్ళు వస్తున్నారు. బర్త్డే సెలబ్రేషన్ ప్లస్ బోర్ల పడడం, బొబ్బట్లు వేయడం అండ్ చిన్న ఏదో డెకరేషన్ చేసుకుని అట్లా సింపుల్గా కానిచ్చేద్దాం. ఒక చిన్న మెమొరబుల్గా కొన్ని వీడియోస్ అండ్ ఒక ఫోటో అట్లా మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం. పెద్దగా ఏం కాదు, జస్ట్ ఏదో చిన్నగా. ఎట్లాగో ఇలాంటి మెమొరబుల్స్, అలాంటి మెమరీస్, ఫొటోస్ అవన్నీ లేవు, ఫోన్లు కూడా అంత అలాగా లేవు కదా అప్పట్లో. సో వీళ్ళకైనా చూసుకోవడానికి కొంచెం మెమొరబుల్గా ఉండాలి అని చెప్పేసి, అట్లాగే మేము కూడా చూసుకుని కొంచెం ఆనందపడడానికి ఉంటుందని చెప్పేసి కొన్ని కొన్ని మెమొరబుల్గా ఫొటోస్, వీడియోస్ అనేవి తీస్తున్నాను అండ్ తీద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే బొబ్బట్లు వేయడం నాకైతే అసలు ఇప్పటికొచ్చి వేస్తుండగా కూడా చూడలేదు, ఎందుకంటే మమ్మీ కూడా ఎప్పుడు వేయలేదు అండ్ ఎట్లా ఎవ్వరు నేను చూడలేదు అసలు. బట్ ఈరోజే ఎట్లా అయినా నా చేతులతో వెయ్యాలి అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. సో అవి ఎలా వస్తాయో తిన్నవాళ్ళు చెప్పాలి. సో యూట్యూబ్ ఏదో వీడియోస్ చూసి అవి చూసి అంటే స్టార్ట్ అయితే చేస్తున్నాను, చూడండి.
చూసేది ఇలా అయితే వచ్చినవి. బాగా పలచగా అయితే రాలేదు, కానీ కొంచెం దడసరిగానే వచ్చినవి. కొంచెం పెద్ద సైజు కూడా వచ్చినాయి. బట్ కాల్చినప్పుడు అయితే చూడండి రౌండ్ షేప్ రాలేదు, అట్లాగే పలచగా కూడా రాలేదు. బట్ తినడానికి అయితే బాగానే ఉన్నాయి. అండ్ మా చిన్నోడి క్లిప్స్ వచ్చి నేను నైట్ తీసినవి, పడతాడేమో అని చెప్పేసి నైట్ తీసాను. బట్ అప్పుడైతే పడలేదు, చెయ్యి అనేది తిప్పుకోవడం అనేది రాలేదు.
I guess you're really good at saying what you mean.
ఈ క్లిప్ వచ్చి ఎర్లీ మార్నింగ్ తీసింది. ఎర్లీ మార్నింగ్ అయితే ఇట్లా ఆడాడు. వీడియో తీస్తున్నానని చెప్పేసి ఎంత క్యూట్గా చూస్తున్నాడో చూడండి. వీడు వచ్చి 5th month complete అయ్యాక 20th day నాడు బోర్లా పడ్డాడు. అండ్ మేమైతే డెకరేషన్ అనేది స్టార్ట్ చేసాం. ఈజీగా తమలపాకులు ఉంటాయి కదా, మూడు కలిపి ఒక గుండు సూది పెట్టుకుని కింద ఒక ఆకులాగా పెట్టుకుందామని చెప్పేసి అట్లా చేస్తున్నాము. నాకు హెల్ప్ చేస్తుంది సుధీర్. తన బర్త్డే ఈరోజు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి తన బర్త్డే డెకరేషన్ స్టార్ట్ చేశారు. సో మేము వచ్చి ఇక్కడ మా బుజ్జోడు కోసం డెకరేషన్ స్టార్ట్ చేసాము. 2 బ్యాచెస్గా విడిపోయాము. సో థర్డ్ బ్యాచ్ కూడా ఉంది. అదేంటి అంటే మా ఆడపడుచు అండ్ మా హస్బెండ్ ముచ్చట్ల బ్యాచ్. మేము ఇంత అలా 2 డెకరేషన్స్ చేస్తున్నా ఇందులోని పార్టిసిపేట్ చేయకుండా వాళ్ళు గదిలో ఉండి ముచ్చట్లు పెట్టుకున్నారు. సో ఫైనల్గా మేము పిలిస్తే అంతా అయిపోయిన తర్వాత వీడియో తీసుకోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి అయితే వచ్చారు.
Under my skin, I got careless eyes to let you back in. Why do I do this again and again and again? Porcelain stuck to your teeth, you got porcelain under your skin, and I'm all for it again and again and again. For someone you don't even know what you could have done. To tell you the truth, I love porcelain.
ఇలా అయితే సింపుల్గా చేసాము ఇంట్లో. మధ్యలో వచ్చి మా బుజ్జోడిని పెట్టాలి. సో వాడు బోర్లా పడాలి. సో వాడు ఏం చేశాడంటే స్టార్టింగ్ కొన్ని పిక్స్ తీసుకోని అని చెప్పి స్టిల్స్ ఇచ్చాడు స్ట్రైట్గా పడుకుని. తర్వాత ఇంతకీ బోర్లా పడట్లేదు, ఏం చేయాలని చెప్పేసి వాడిని పిలిచాము. తర్వాత వాడి టాయ్స్ అన్నీ అక్కడ పెడితే అప్పుడు అవి చూసి బోర్లా పడడం స్టార్ట్ చేశాడు. ట్రై చేయగా ట్రై చేయగా ఫైనల్లీ వీడు కంప్లీట్ చేసేసాడు. First milestone బోర్లా పడ్డాడు బొబ్బట్ల మీద. సో అందరూ బ్లెస్సింగ్స్ వచ్చిన వాళ్ళందరూ కొంచెం ఫ్లవర్స్ నచ్చింతలతో బ్లెస్సింగ్ అయితే చేశారు. సో మా డే అయితే చాలా సింపుల్గా అండ్ కంప్లీట్ చేసుకున్నాము. అండ్ తర్వాత వీడిది అయిపోయిన తర్వాత మా సుధీర్ బర్త్డే కూడా స్టార్ట్ చేసాము. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మంచి టార్గెట్ చేసేసారు. అంతే కదా, బాయ్స్ బర్త్డేస్ అంటే ఇలాగే ఉంటాయి.
కొన్ని పిక్స్ అట్లా తీసుకుని అట్లా కంప్లీట్ చేసేసాము డేని వచ్చి. ఏంటి అంటే కొంచెం డిసప్పాయింటెడ్, అంటే అందరూ పిలవలేదు అందరి, అంటే కనీసం మా ఫ్యామిలీలో ఉన్న మా మమ్మీ, మా అత్తగారు వీళ్ళు కూడా పిలవకుండా ఈజీగా చేసేసుకున్నాం అనేది చిన్న డిసప్పాయింటెడ్ తప్ప మిగతాదంతా బాగా జరిగింది.